హాయ్, హలో, నమస్తే, welcome to #U. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు వచ్చేసాం మనకి మాదాపూర్లోని కార్ ఫ్యాక్టరీ అని చెప్పేసి సెకండ్ హ్యాండ్ కార్స్ దొరికే ప్లేస్ ఒకటి ఉంది. సో వాళ్ళదే ఇక్కడ సర్వీస్ సెంటర్ ఉంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే PPF కానీ, ceramic కానీ, car painting కానీ, సర్వీసింగ్ కానీ, general servicing కానీ మొత్తం A to Z ఉంటాయంట. సో మనం లోపలికి వెళ్ళేసి అసలు అది ఎలా చేస్తారు, ఏంటి, ఎంత బడ్జెట్ అవుతుంది, అవన్నీ మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
ఈ రోజు మనం చూస్తున్నాం కదా the car factory. The car factory both authorised service center చూసుకోవచ్చు. మనకి ప్రీమియం సెగ్మెంట్ లో వెహికల్స్ కూడా మనకి వర్క్ జరుగుతున్నాయి. అది తక్కువ ప్రైస్, మన షోరూమ్ మీద మాక్సిమం 40% లో చేస్తారు వీళ్ళు. ఓన్లీ 40%. వాల్వోస్ కానీ స్కోడాస్ కానీ అన్ని వెహికల్స్ ఇక్కడ అవైలబుల్ లో ఉంటాయి. అలాగే లిఫ్ట్స్ మీద చూసుకోవచ్చు మన వెహికల్. చూసుకోవచ్చు మనకి వాల్వో వెహికల్ ఈ రోజు వచ్చేపటికి సస్పెన్షన్ పోయిందని వెహికల్ వచ్చింది మన దగ్గరికి. చూసుకోవచ్చు. ఈ వెహికల్ మెకానిక్ వర్క్ చేస్తున్నారు. ఈ ప్రీమియం సెగ్మెంట్ లో కార్స్ అన్ని చేస్తారు మన దగ్గర. చూసుకోవచ్చు the car factory.
इसका लोअर आर्म खराब हो गया। XC90, Volvo XC90, इसका लोअर आर्म खराब हो गया। ये लोअर आर्म है दोनों। ये पूरा बुश, ये पूरा टूट गया बुश। उधर का पूरा टूट गया है। ये अपर आर्म है, ये अपर आर्म चलेगा।
ये इधर से इधर लोअर आर्म आता, ये लोअर आर्म जो निकाल दिए आपको, ये अपर आर्म नया डाल दिए, दोनों साइड के नया डाल दिए। ये टायर एंड स्टीयरिंग बोल्जन है, ये नया डाल दिए। ये जाइए थोड़ा ऊपर लो गाड़ी। ये गाड़ी को क्या हो रहा था, राइट साइड और ऊपर लो, राइट साइड को गाड़ी पूरा मार ले रही थी, राइट साइड को पूरा ओपन कर रही थी गाड़ी, एक ही साइड को, एक ही साइड को पूरा गाड़ी ओपन कर रही थी। ये इसका पेम्परी सॉफ्ट लाओ, पेम्परी सॉफ्ट उधर से उठा के लाओ, पेम्परी सॉफ्ट। ये पेम्परी सॉफ्ट निकाल दिए, इसका पेम्परी सॉफ्ट का बैरिंग चले गया था जॉइंट करो इसका, इसका इधर से निकाल दिए सब पूरा बैरिंग चले गया था। तो वो निकालने के लिए साइलेंसर निकालना पड़ता है। साइलेंसर इसका यहाँ पे पड़ा हुआ है, यहाँ पे पड़ा हुआ है साइलेंसर। ये साइलेंसर पूरा निकाल दिए।
ఇది కూడా చూసుకోవచ్చు మనం. దీనికి పెయింట్ కూడా చాలా చుట్టూరు బాగా ఇచ్చి వేస్తున్నారు, చూసుకోవచ్చు. మనకి బయట నుంచి ఏమి డస్ట్ గట్ట రాకుండా పట్టకుండా చూసుకోవచ్చు. క్వాలిటీ పెయింట్ మళ్ళీ తక్కువ ప్రైస్ కే మళ్ళీ మనకి ఒరిజినల్ పెయింట్ వస్తుంది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు మనకి పెయింట్ ఆరిపోయేలాగా మళ్ళీ హీట్ ఉంటది, పైన హీట్ కూడా చూసుకోవచ్చు. తక్కువ ప్రైస్ కే మనకి ఈ పార్ట్ వచ్చేసి ఓన్లీ 3500 పడుతుంది. మొత్తం ఫుల్ పెయింట్ చేస్తారు. చూసుకోవచ్చు వెహికల్ ఎంత బాగా వైట్ అండ్ వైట్ లో ఏ ఒరిజినల్ పెయింట్ చూసుకోవచ్చు. మనకి రెండు డిఫరెంట్ ఏం లేదు కదా, చూసుకోవచ్చు. తక్కువ ప్రైస్ కి 3500 కి మనకి డోర్ పెయింట్ వచ్చేస్తుంది.
ये कार फैक्ट्री है, ये लौरा है, थोड़ा लौरा है, इसमें स्टार्टिंग प्रॉब्लम है। हम लोग इसके इंजेक्टर करे थे, इसमें एयर नहीं आ रहा था नोजल में, तो इसका रिले प्रॉब्लम है। रिले का ये स्विच बदल के भी चेक करें और इसका भी थोड़ा वर्क है, वर्क करना है इसका।
ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇది ఓన్లీ సర్వీస్ కే మనకి 3 లిఫ్ట్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. 3 లిఫ్ట్స్ వెహికల్స్ ఉన్నాయి, 3 లిఫ్ట్స్. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ప్రీమియం వెహికల్స్ మన వాళ్ళు యూజ్ చేస్తున్నారు చూసుకోవచ్చు. ప్రీమియం స్కోడా, ఇంకా మనకి వాల్వో, ఇంకా మనం చూసుకోవచ్చు ఫోర్డ్ ఇండోవర్ కూడా వెహికల్స్ ఇటు అవైలబుల్ లో ఉన్నాయి. ఇంకా వర్కింగ్ ఉంది వెహికల్ కి చూసుకోవచ్చు. ఫోర్డ్ ఇండోవర్ కూడా ఇక్కడ ఆల్రెడీ క్రేటా పెయింట్ అవుతుంది లోపల. మన మినీ కూపర్ మనకు వచ్చేసేపటికి బంపర్ డ్యామేజ్ ఇక్కడికి వచ్చింది వెహికల్ వచ్చేసేపటికి. నైట్ వచ్చేసేపటికి మనకి నైట్ డ్యామేజ్ చేసుకొచ్చారు కస్టమర్ చూసుకోవచ్చు. బంపర్ పోయింది, అలాగే ఈ బానెట్ పోయింది. ఇదే బంపర్ మనం షోరూమ్కి వెళ్తే 60,000 చేంజ్ అవుతుంది. మన దగ్గర ఓన్లీ 14,000 అయిపోతుంది, 14,000లో చూసుకోవచ్చు వెహికల్. ప్రీమియం వెహికల్ సెగ్మెంట్ ఇది. BMW 3 series మన దగ్గరికి సిరామిక్ కోటింగ్ అయితే వచ్చేసింది చూడండి. వెహికల్ ఫ్రంట్ లుక్ అని అవుట్ లుక్ అని చాలా అందంగా ఉంది, మనం చూసుకోవచ్చు. మన సిరామిక్ కోటింగ్ అనేప్పటికీ చిన్న చిన్న స్క్రాచెస్ అన్ని వెళ్ళిపోతాయి చూసుకోవచ్చు. గోరు గీతలు కానీ మనం వాడుతున్నాం కదా క్లాత్, చాలా ప్రీమియం వెహికల్ చూసుకోవచ్చు. మీకు అతి తక్కువ లో కాస్ట్లోనే మన దగ్గర ceramic coating, original ceramic coating ఉంటుంది చూసుకోవచ్చు. సీట్స్ కాడ నుంచి మనకు మొత్తం నీట్ అయిపోతాయి. వెహికల్ వచ్చేసేపటికి ఇది ఏపీ వెహికల్ ఇది చూసుకోవచ్చు. 2345 వెహికల్ చూసుకోవచ్చు. కస్టమర్ వచ్చేసేపటికి మనం యూట్యూబ్లో చూసి కాల్ చేశారు మనకి ఇది చూసుకోవచ్చు. మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే మన లొకేషన్ వచ్చేసేపటికి వచ్చేస్తుంది ఆ కార్ ఫ్యాక్టరీ. ఇది వచ్చేసేపటికి నిసాన్ డస్టర్. ఇది మన దగ్గర డీటెయిలింగ్కి అలాగే ఇంజిన్ సర్వీస్కి వచ్చింది. దీనికి కేవలం ఇంజిన్ ఆయిల్ సర్వీసింగ్కి మనం వచ్చేది వాటర్ సర్వీసింగ్ కేవలం 5,000కే చేసిస్తున్నాం వెహికల్ చూసుకోవచ్చు. జనరల్ సర్వీస్ అంటే డీజిల్ ఫిల్టర్ ఉంటుంది, ఇంజిన్ ఆయిల్ ఉంటుంది, కూలింగ్ ఆయిల్ ఉంటుంది, బ్రేక్ ఆయిల్ ఉంటుంది, అన్నీ చేసిస్తాం. అలాగే వాటర్ వాష్ మన దగ్గర నుంచి ఫ్రీ ఉంటుంది వెహికల్కి చూసుకోవచ్చు. వాటర్ వాష్ కూడా ఫ్రీ ఉంటుంది. లోపల ఇంటీరియర్ మొత్తం 5,000కి ఇంత చేస్తున్నారంటే చూసుకోవచ్చు. ఒకవేళ మీరు రాలేకపోయినా సరే మన కార్ ఫ్యాక్టరీ సార్ మీకు మేనేజర్ నెంబర్ ఇచ్చేస్తాం, ఆయనతో మాట్లాడుకోవచ్చు మీరు కావాలంటే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఎంతెంత బడ్జెట్ అవుతున్నాయి, ఎంతెంత కాస్ట్ పడుతున్నాయి ఒకసారి అడిగి తెలుసుకుందాం. భయ్యా ఇప్పుడు చూపించారు కదా మీరు, మీ దగ్గర పీపీఎఫ్ ఉందన్నారు, సెరామిక్ ఉందన్నారు, సర్వీసింగ్ ఉన్నారు, general servicing ఉందన్నారు. మరి ఇవంతా ఎలా బడ్జెట్ ఎంతెంత పడతాయి ఏంటి, పెయింటింగ్ కూడా ఉందన్నారు.
ప్రీమియం సెగ్మెంట్ అయితే మన దగ్గర అయితే 15,000 కి మొత్తం జనరల్ సర్వీస్ అంతా అవుతుంది. దాంతో పాటు ఫ్రీగా వాటర్ వాష్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే పికప్ డ్రాపింగ్ కూడా మాది. పికప్ మేము చేసుకుంటాం, డ్రాపింగ్ కూడా మళ్ళీ మేము ఇస్తాం. మా డ్రైవర్ వస్తాడు, మీరు లొకేషన్ షేర్ చేయొచ్చు. మీరు వచ్చినా ఓకే, ఏమి ఇబ్బంది లేదు. మాకు వచ్చేసేపటికి ప్రీమియం వెహికల్కి వచ్చేసేపటికి 15,000 ఈజీగా పడుతుంది, చూసుకోవచ్చు. మనకు అదే మన షోరూమ్ లో ఇస్తే ప్రీమియం వెహికల్ 40,000 ఈజీగా తీసుకుంటారు, ఓన్లీ ఒక జనరల్ సర్వీస్కి అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నా అవి మన వాళ్ళు ఫ్రీగా చేస్తారు. ఇంకా చాలా ఉంటాయి, చిన్న చిన్న ఏమైనా సజెషన్ ఉన్నా మీకు ఎక్స్ప్లెయినింగ్ చేస్తారు. ఇక్కడ అజీం సార్ ఉంటారు, మేనేజర్ ఇక్కడ ఆయనే. అజీం సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. It's very good condition, vehicle ఎలా ఉంది ఏంటి, దాని పరిస్థితి ఏంటి, మొత్తం అంతా గుడ్ ఎక్స్ప్లెయినింగ్ అని చేస్తారన్న. అదే నార్మల్ స్విఫ్ట్ డిజైర్ కానీ హ్యుందాయ్ కానీ వీటికైతే మనకు వచ్చేసేపటికి 5,000 జనరల్ సర్వీస్ అనేది. మీకు షోరూమ్ లో ఎలా అయితే చేస్తారో మన దగ్గర అలా చేస్తారు 5,000కి. ఇంకోటి ఏంటంటే ఫ్రీ వాషింగ్ వస్తుంది. ఇంకోటి టెఫ్లాన్ కోటింగ్ అనేపటికి మన టెఫ్లాన్ కోటింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ షైనింగ్ రావాలి, నీట్ గా కనపడాలంటే టెఫ్లాన్ కోటింగ్. టెఫ్లాన్ కోటింగ్ లో వచ్చేసేపటికి మనకి బాడీ మంచి షైనింగ్ వస్తుంది, నెక్స్ట్ ఇంటీరియర్ వస్తుంది, ఇంజిన్ డీటెయిలింగ్ వస్తుంది. అంతా కేవలం మనకి మామూలు ప్రీమియం సెగ్మెంట్ వెహికల్ అయితే టెఫ్లాన్ కోటింగ్ వచ్చేపటికి 8,000 పడుతుంది. అదే నార్మల్ గా స్విఫ్ట్ డిజైర్, హోండా సిటీ ఇలాంటి వెహికల్స్ కి అయితే మనకు మాక్సిమం హ్యాష్ బ్యాక్ కానీ సెడన్ వెహికల్ దేనికైనా సరే 5,000 అవుతుంది మాక్సిమం. అదే మాకు ఇంటీరియర్ వద్దు, ఇంటీరియర్ ఓన్లీ వ్యాక్యూమ్ అనుకుంటే మాత్రం మనకు వచ్చేసేపటికి వెహికల్ 3,000 టెఫ్లాన్ కోటింగ్. ఒరిజినల్ ఉంటుంది మన దగ్గర, ఒరిజినల్ వాడతారు, బౌత్ వాడతారు అన్ని. బౌత్ ఆథరైజ్ సర్వీస్ హైదరాబాద్ లో 2 బ్రాంచెస్ ఉన్నాయి. అది ఇది ఒకటి మన ఎక్కడంటే ఇది లొకేషన్ మన హైటెక్ సిటీలో మైఫిల్ రెస్టారెంట్ బ్యాక్ సైడ్ ఉంటది the car factory.
So మరి ఇప్పుడు మీరు చెప్పారు ప్రైజెస్, మరి అవి కారుని బట్టి తక్కువ ఎక్కువ కూడా
ఇంకా తక్కువ కూడా చేయొచ్చు. ఇంకా అంతా బాగుంది అనుకుంటే వాళ్ళు ఒక్కోసారి మీకు చెప్పేస్తారు. మీకు ప్రతిదీ వెహికల్ ప్రతి సీసీటీవీ ఫుటేజ్ ఉంటది ఇక్కడ. మీకు వెహికల్ ఏ పార్ట్స్ పోవడానికి కానీ ఏమి ఉండదు, మీకు అంతా.
మరి మా ఛానల్ పేరు చెప్తే ఏమన్నా డిస్కౌంట్
ఇస్తాం? దాని ఏముంది, చాలా డిస్కౌంట్ ఇస్తాం, డిస్కౌంట్ కంపల్సరీగా ఇస్తాము. ఇంకోటి ఏంటంటే మనకి జనరల్ సర్వీస్ రాకపోయినా మనకి ఫ్రీ వాష్ కూడా ఇస్తున్నాం కస్టమర్లకి, ఫ్రీగా ఇస్తాం వాషింగ్ అనేది. ఒకవేళ జనరల్ సర్వీస్ లేకపోయినా సరే ఫ్రీ వాష్ మాకు బౌత్ ఆథరైజ్ సర్వీస్ సెంటర్ నుంచి ఫ్రీ వాష్ అనేది ఫ్రీగా వస్తుంది. మీరు ఇక్కడ వర్క్ చేయించినా చేయించుకోపోయినా మన దగ్గర ఫ్రీ వాటర్ వాష్ ఉంటుంది.
ఓకే, సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే బడ్జెట్లు అలా ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. అంటే చెప్పిన బడ్జెట్ అనే కాదు, ఒక అటు ఇటుగా అయినా ఉంటాయి. ఏమన్నా మీకు డౌట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. చూస్తుండండి #U. Thank you.